శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి mithuna rashi. జూలై మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి తిథులు గురు పౌర్ణమి, అలాగే కామ్యక ఏకాదశి. ఇవి రావడం వలన ఈ మాసానికి ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు ఉన్నాయి. మీ జాతక రీత్యా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనం చేసుకునే చిన్న చిన్న ఇబ్బందుల వలన ఈ మాసంలో ప్రత్యేకమైనటువంటి సంఘటనల నుండి బయటపడతాము. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నవారు వీలైనంత వరకు కూడా, అంటే భార్య పెళ్ళైన వాళ్ళైతే భార్యాభర్తలు కలిసి, ఒకవేళ సంతానం ఉన్నవారైతే, అంటే భార్యాభర్తలతో పాటు సంతానం ఉంటే, ఒకవేళ మీ భార్య మీతో రాలేకపోతే మీ కూతురుతో కానీ మీ కొడుకుతో కానీ నవగ్రహాల దేవాలయంలో బుధవారం నాడు ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాల పాటు ఇన్నన్ని పెసర్లు వేసి దానిపైన దీపం పెట్టేసి ఒక బెల్లం నైవేద్యం పెట్టండి బుధ గ్రహానికి. అలాగే నాలుగు వారాల్లో ఏదో ఒక వారం వెంకటేశ్వర స్వామికి కానీ రాముల వారికి కానీ పూర్తిగా భోగము అంటారు. భోగం అంటే భోగ్యంగా స్వామివారికి నివేదన ఇవ్వడం, అలాంటిది చెయ్యండి. అలాగే వీలైతే నిత్యము కూడా అష్టాక్షరి మంత్రం. చాలా మంది పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ ఎంత ప్రతిఫలమో అష్టాక్షరి మంత్రం అంతే ప్రతిఫలం. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే శివోశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివం. కాబట్టి నిత్యము కూడా మూడు పూటల ఏం లేదండి, మీరు పొద్దున టిఫిన్ చేసేటప్పుడు టిఫిన్ చేసేదానికంటే మునుపు ఆ టిఫిన్ ప్లేట్ ముందే కూర్చొని మీరు భగవంతుడికి మొట్టమొదటి నైవేద్యంగా చూపించి ఐదు సార్లు ఇలా చూపించండి అంతే, ఏం లేదు. చెప్తూ ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః కూడా ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ, ఇలా పదకొండు మార్లు టిఫిన్కి ముందు, భోజనంకి ముందు, రాత్రి సమయంలో కూడా ఏడు గంటల కంటే ముందే భోజనం చేసేటువంటి ప్రక్రియ పెట్టుకొని ఆరు గంటల కల్లా స్నానం చేసి ఆరున్నర కల్లా మీరు ఏమైనా పూజాది క్రతువులు పనులుంటే చూసుకొని చేసేయండి. మీ ఆఫీస్లో ఉంటామండి, ఆఫీస్ నుంచి వచ్చేసరికి తొమ్మిదిన్నర అయింది, నాకు సంబంధం లేదు. మీరు ఏడు గంటల వరకు మీ సప్పర్ కంప్లీట్ చేయాలి. సప్పర్ అంటారు నైట్ టైమ్స్లో చేసేది. డిన్నర్ కంటే డిన్నర్ అంటే మరీ లేట్గా చేసేది, డిన్నర్ కంటే ముందే చేసేది సప్పర్ అని అంటూ ఉంటారు. కాబట్టి ఆ టైంలో తినేసి మీరు ఈ అష్టాక్షరి మంత్రాన్ని చదవండి. ఎందుకంటే రాత్రి సమయంలో అష్టాక్షరి మంత్రం కంటే పంచాక్షరి మంత్రం ఇంకా శక్తివంతం. పడుకునే ముందు పంచాక్షరి మంత్రం చదవండి, ఓం నమః శివాయ. కానీ ఈ యొక్క అష్టాక్షరి మంత్రాన్ని చదవండి, విశేష సత్ఫలితాలు పొందుతారు. ఈ యొక్క జూలై మాసం అంతా కూడా ఈ విధంగా మీరు ఈ యొక్క రెమెడీని పాటిస్తారని కోరుకుంటూ అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని, వివాహం కాని వాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి ఉన్నటువంటి కామ్యక ఏకాదశిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై పదవ తారీఖు నాడు గురు పౌర్ణమి, అలాగే ఇరవై ఒకటో తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు. మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు, కామ్యము అంటే కోరికలు, ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై ఇరవై ఒకటవ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పూని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ లాంటివి చేయడం మంచిది. ఎలాంటివి చేయాలి, ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురు చరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి. లేదు సామూహికంగా ఎవరన్నా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది. ఇదొకటి. ఇది జూలై ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి. దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ ఇరవై ఒక్క రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి. పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు. అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు. రెండవది. మూడవ నియమం ఏంటంటే రెండు దుస్తులు పెట్టుకోండి, ఒక ప్యాంట్ షర్ట్ ఒక ప్యాంట్ షర్ట్. ఆడవాళ్ళైతే వాళ్ళకి తగ్గటువంటి దుస్తులు, కాస్త లైట్ కలర్లో ప్రెజెన్స్గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి. ఆ రెండు జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి. మూడు. నాలుగవది ఏంటంటే కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి. నాలుగు. కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక రెండు రోజులన్నా పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఆడవాళ్లకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు. మగవారు మాత్రం ఒకటో తారీఖు ప్రారంభించండి. ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి. ఉదాహరణకు మీరు మొదటి రోజున ఆరు గంటలకు ప్రారంభించారనుకోండి, ప్రతిరోజు ఆరు గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమినా పిడుగుపడ్డా ఆరు గంటలకు ప్రారంభించాలి. కాబట్టి ఏడింటికో ఏడున్నరకో ఒక టైం పెట్టుకోండి. మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు, నిమిషం ముందు కూడా చేయకూడదు. అయ్యో హడావిడిగా నాకు పనుంది తొందరగా వెళ్ళాలి, నో వే. ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి. ఈ ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. భార్యాభర్తలు కడ కలవడం లాంటివి చేయదు. అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి, మరి ఇరవై ఒక్క రోజులు చేయకూడదు. భార్యాభర్తలు కలవకూడదు. ఒకటే పూట భోజనం తినాలి, రెండు పూటలు అల్పాహారం సేవించాలి, నాన్ వెజ్ తినొద్దు, మందు తాగొద్దు.
వీలైనంత వరకు మీకు పండగలు వస్తుండొచ్చు, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు, ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజ భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి. కామ్యక సుఖాలకు వెళ్ళకండి. అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానంటే ఇంకా సంతోషం. మన కోరిక ఎంత బలమైంది అయితే మనమంత బలంగా మనమంత బలంగా చేయాలి. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా కాళ్ళకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవరితో మాట్లాడకుండా, లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమెడీని ప్రారంభించి ప్రదక్షిణాలు అయిన తర్వాత ఎవరన్నా పలకరిస్తారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు, మధ్యలో ఎవరన్నా వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు, అయినా సరే ఎవరితో మాట్లాడొద్దు. భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క ఇరవై ఒక్క ప్రదక్షిణాల్ని ఆపకండి. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు పూర్తయిన మూడు నెలల్లో మీ యొక్క కోరికలు తీరుతాయి. అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఈ ఇరవై ఒక్క రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే, మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది. వాలం అంటే తోక, ఆ తోక ఇలా ఉంటుంది కదా, దానికి ఒక గంట ఉంటుంది. ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో. ప్రతి చోట కూడా సింధూరం కాస్తంత వెన్నెలో కానీ లేకుంటే సంపెంగ నూనెలో కానీ అలా కలిపి, ఆ చమేలీ తైలం అంటారు, కలిపి అలా తీసి పెట్టండి. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి, ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి, అంతే, ఏమీ లేదు. అయిపోయిన తర్వాతకి స్వామివారికి మీ ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి. వస్త్రాలు ఇవ్వగలిగితే వస్త్రాలు, ఆకు పూజ, వడమాల, లేకుంటే రోటుమాల, సింధూరార్చన, అభిషేకం, అది కూడా మన్యసూక్తంతో అభిషేకం, ఏవి కుదిరితే అవి చేయండి. ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో కనుక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంఛలు కోరికలన్నీ కూడా తీరుతాయి. అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా. ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్, ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది. మీ దాకా ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం. కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా. ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి. ముందేం జరగబోతుంది, గతంలో ఏం జరిగింది, దశ, అంతర్దశ, విదశలలో గోచార రీత్యా నవాంశ ఇలాంటివన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫైల్లో అరవై నుంచి అరవై ఐదు పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం కోసము కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు. కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు. ఈ యొక్క పాతాళ మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ పదహారు వందలు పన్నెండు వందలు ఉన్నాయండి, మీరు ఎలా మాకు వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నారని అడుగుతున్నారు. మేము వెయ్యి నూట పదహారులకే ఇస్తున్నాము. మాకు వచ్చేది ఎనిమిది వందల రూపాయలు. దేవాలయం వాళ్ళకి అదే ఎనిమిది వందల రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు. వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తున్నారు. మనం పూజాది క్రతువులు చేసిస్తాం కాబట్టి, అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము. పూర్తిగా మాలకి వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేస్తాము. సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.